ఆయన పరిశుద్ధ రక్తము వలన మనకు ధైర్యము కలుగుచున్నది అని స్పష్టంగా రాశాడు. పాపము ద్వారా దేవునికి దూరమైపోయిన మనం, దేవుని ప్రేమను అనుమానించాల్సిన పరిస్థితికి వచ్చిన మనం, సాతాను మాటలు నమ్మేసిన మనం, దేవునికి దూరమైపోయిన మనం, ఆయన మహిమను స్వరూపాన్ని కోల్పోయి దేవునితో సంబంధం తెగిపోయి ఆత్మలో చచ్చిన వారం అయిపోయిన మనం, కానీ ఏ ముఖం పట్టుకుని ఆయన దగ్గరికి వెళ్ళగలం? ఏ ముఖం పెట్టుకుని ఆయన ముందు నిలబడగలం అని అడిగితే, నిజానికి మనకు అర్హత లేదు, యోగ్యత లేదు, ధైర్యము రాదు. కానీ ఆయన పరిశుద్ధ రక్తం వల్ల మనకు ధైర్యము కలుగుచున్నదని ఈ వాక్యంలో తెలియజేశాడు. ఎవడు యేసు రక్తమును ఆశ్రయిస్తాడో వాడు మరలా తండ్రి యొద్దకు చేరుటకు ధైర్యమును పొందుకుంటాడు. అంటే పాపము ద్వారా అబ్రా ఆదామేమన్నాడు? నీకు భయపడి దాక్కుంటున్నాడు. పాపం ద్వారా మానవ జీవితంలో భయం ప్రవేశించింది, దేవుని ముందుకు రాలేని స్థితి దాపురించింది, పారిపోవలసిన పరిస్థితి దాపురించింది, దాక్కోవలసిన స్థితి వచ్చేసింది. నా జీవితంలో, నీ జీవితంలో ఈ భయం, ఈ పారిపోయే స్థితి, దాక్కునే స్థితి, ఆయన ముందుకు రాలేని స్థితి నుండి ధైర్యముగా ఆయన ముందుకెళ్ళే పరిస్థితి దేన్ని బట్టి వస్తుందంటే ఆయన పరిశుద్ధ రక్తం వలన మనకు వస్తుంది. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలారా, మనకున్న ధైర్యం ఏమిటి అంటే మనము తడముకోకుండా చెప్పగలిగిన కారణం యేసు రక్తం. యేసు రక్తం మన ధైర్యం, యేసు రక్తం మన బలం. తండ్రి దగ్గరికి వెళ్ళడానికి, కృపాసింహం చేరడానికి, ప్రభు నాకు ఇది కావాలి, అది కావాలి, ఇవ్వండి అని అడుక్కోవడానికి మనకున్న ధైర్యం యేసయ్య రక్తం. ఆయన పరిశుద్ధ రక్తం వల్ల కృపాశ్రమం చేరుటకు లేదా ధైర్యముగా దేవుని చేరుటకు మనకు ధైర్యము కలుగుచున్నదని ఈ వాక్యాలు మాట్లాడుతున్నాయి. పిల్లరా, నీ విపరీ వ్యక్తిగత అపరాధం కావచ్చు, లోపం కావచ్చు, పొరపాటు కావచ్చు, పాపం కావచ్చు, నీ మీద మోపబడిన నేరం కావచ్చు, నీకు ఎదురైన అవమానాలు కావచ్చు, నీకు ఎదురైన పరిస్థితులు కావచ్చు, ప్రార్థనా జీవితం లేక, వాక్య పఠనం లేక, దేవుని సన్నిధి అనుభవం లేక, పరిశుద్ధుల సహవాసం లేక, సంఘ సహవాసం లేక, దేవునితో అనుబంధము బొత్తిగా తగ్గిపోయి పలచబడిపోయి దిగజారిపోయిన చల్లారిపోయిన పరిస్థితులు నీకుంటే, ఇదిగో నిన్ను దేవుని యొద్దకు వచ్చేలాగా నీకు ధైర్యము పుట్టించుటకు నీ కొరకే రక్తము చిందించబడింది. నీ ఉన్న స్థితిలోంచి యేసు క్రీస్తు రక్తాన్ని చేత పట్టుకుని ముందుకు రాగలిగితే తండ్రి వద్దకు మరలా నీకు యాక్సెసిబిలిటీ వస్తుంది. దేన్ని బట్టి కూడా మనం దేవుని వద్దకు, ఎందుకంటే నా స్వనీతి క్రియలు మురికి గుడ్డల వలె ఉన్నాయని యెషయా ప్రవక్త ఒప్పుకోవడాన్ని మనం చూస్తాం. దేన్ని బట్టి దేవుని ముందుకు రాలేం.
ఎందుకంటే లోపము గలది లెక్కకు రాదని ప్రసంగిలో ఉంది. మరి మనం లోపము లేని వారమా? యెహోవా ఎదుట అంగీకరించబడవలసిన బలి పశువు కొరుకుడు గాని పుండు గాని స్రావము గాని కనీసం మచ్చగాని ఉండకూడదు అని వాక్యం తెలియచేస్తుంది. ఆయన బలిపీఠ మీద అంగీకరింపబడే అర్హత మనకు ఉండాలంటే ఒక మచ్చలేని జీవితం ఉండాలి. అది మనకు లేదు కదా. మచ్చలేని జీవితం కాదు, దేవుని మహిమలో నిలబడగలిగిన స్థాయి లేదు. దేవుని స్వరూపాన్ని పోలికను పోగొట్టుకుని పతనమైపోయిన స్థితి, చెట్టు వెనకాల బతుకుతున్న స్థితి. ఈ దిశలో మరలా తండ్రి వద్దకు వెళ్ళే ధైర్యం రావాలంటే ఒకటే దిక్కు, యేసు రక్తం, యేసు రక్తం. చాలామంది క్రైస్తవులు పరలోకానికి వెళ్ళడానికి, మోక్షం వెళ్ళడానికి యేసు క్రీస్తు రక్తాన్ని ఆశ్రయిస్తున్నారు. అలాగే ఎన్నో మార్గాలు ఉన్నాయి. ఎవరికి ఇష్టమైన వార్ మార్గములో వారు స్వర్గానికి చేరవచ్చు అనే విశ్వాసాన్ని ప్రకటిస్తున్నారు. వినడానికి సౌకర్యంగా అనిపించవచ్చు, కానీ పాపి అయిన మానవునికి పరిశుద్ధపరచగలన సాధనం యేసు క్రీస్తు రక్తం తప్ప ఇంకేమీ లేదని, ప్రాయశ్చిత్తం ఇంకెవరూ చేయలేదని, ఏ కనబడడు పదార్థముల చేత పరమ తండ్రియగు దేవుని వద్దకు వెళ్ళగలిగిన ధైర్యం రాదని, మన స్వనీతికి అంతకంటే పనికిరానివేనని, యేసు క్రీస్తు రక్తం వలనే తండ్రి వద్దకు చేరుకునే ధైర్యం మనకు కలుగుచున్నదని దేవుని రక్తాన్ని బట్టి మనం విశ్వసిస్తున్నాం, ప్రకటిస్తున్నాం. మీలో ఎవరైనా ఇంకా స్వనీతి కార్యాలపై ఆధారపడి ఉన్నారా? యేసు రక్తంపై ఆధారపడటం అలవాటు చేసుకోలేదా? ప్రతి క్షణం యేసు రక్తం ద్వారా మీరు ప్రోక్షించబడుతూ ముందుకు ధైర్యంగా వెళ్ళవచ్చు. హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయం ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వచనాల్లో ఇరవై నాలుగుకి వచ్చేసరికి ఏమంటాడంటే, ఇప్పుడైతే క్రొత్త నిబంధనకు మధ్యవర్తి హేబేలు కంటే మరి శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తము క్రిందికి మీరు హేబేలు కంటే శ్రేష్టముగా పలికే ప్రోక్షణ రక్తం. హేబేలు రక్తం ఏం చేస్తుంది? భూమి లోపల నుంచి, నేల పొరల లోపల నుంచి తండ్రి న్యాయము చేయమని యెహోవాకు మొరపెట్టింది. ఆ హేబేలు రక్తం యొక్క మొర్ర దేవుని సింహాసనానికి చేరి దేవుణ్ణి కదిలించి దిగి వచ్చి న్యాయం చేసేలా చేసింది. ఆ హేబేలు రక్తము కంటే శ్రేష్టంగా పలుకుతుందంట. అంటే హేబేలు రక్తం ఎంత మొర్ర పెట్టిందో అంతకన్నా ఎక్కువగా యేసు రక్తం మొర్ర పెడుతుందంట. అందుకే అంటాను, యేసు రక్తం మనల్ని కొన్న రక్తం, యేసు రక్తం మనల్ని కడిగిన రక్తం, యేసు రక్తం మనల్ని కాపాడుతున్న రక్తం, నాలుగు యేసు రక్తం మనకై ప్రార్థిస్తున్న రక్తం. హల్లెలూయా. యేసు క్రీస్తు రక్తం నీ మీద ఉండడం అంటే ఏంటంటే ఆ రక్తం నీకోసం ప్రార్థన చేస్తుంది. అయితే అది ఏ రక్తం అట? కొనుక్కున్న రక్తం కాదంట, సీసాలో రక్తం కాదంట, అది ప్రోక్షణ రక్తం. నీ మీద ప్రోక్షించుకోవలసిన రక్తం. యేసు రక్తమును ప్రోక్షించుకొనుచున్నానని విశ్వాసముతో ఒప్పుకొనవలసిన విషయం అది.
కనుక whenever you come to the presence of God, you can sprinkle the blood of Jesus Christ. It gives you accessibility to enter into the Holy of Holies. అతి పరిశుద్ధ స్థలములో ప్రవేశించుటకు, దేవుని సింహాసనమును చేరుటకు నీకు అనుమతిని, అవకాశాన్ని, ధైర్యాన్ని కలిగిస్తుంది యేసుక్రీస్తు రక్తం మాత్రమే. ఆయన రక్తము వలన, ఆయన రక్తాన్ని మనం ఆధారం చేసుకోవటం వలన, ఆయన రక్తాన్ని ఒప్పుకోవటం వలన, ఆయన రక్తాన్ని మీద ప్రోక్షించుకోవటం వలన, ప్రోక్షించుకోవటం అంటే నోటితో చెప్పుకోవడమే, మళ్ళీ కొబ్బరి నూనె కొనుక్కొని మీద పోసేసుకోవటం కాదు. రక్తాన్ని ప్రోక్షించుకోమని చెప్పారు కదండి, అందుకే కొనుక్కోదానండి. మళ్ళీ మళ్ళీ నా మీదే అది కూడా. కొంతమంది యాకోబులాగా నూనె బుడ్డి జోబులో పెట్టుకుని తిరుగుతారు ఎక్కడ పోయినా. ఎప్పుడు పేరు ఎప్పుడు ఒకటి రాయి మీద పోసేయటమే. మళ్ళీ ఇరవై సంవత్సరాలు మర్చిపోవచ్చు, పర్లేదు, ఏం పర్లేదు. కుటుంబంలో బడి, అందులో బడి, ఇందులో బడి, మర్చిపడి ఇరవై సంవత్సరాలు. కనుక యేసుక్రీస్తు రక్తాన్ని ప్రోక్షించుకోవటం అనేది నీ నోటి ద్వారా చేసే ఒప్పుకోలు మాత్రమే. దానికి భౌతికపరమైన చర్యలేమీ అవసరం లేదు. ఒక డబ్బాలో కొబ్బరి తెచ్చి ఇట్లా అంటేనే ప్రోక్షించినట్టు కాదు. నమ్మితే చాలు, నోటితో ఒప్పుకుంటే చాలు. ఇప్పుడు క్రీస్తు సిలువలో చనిపోయి కార్చిన పరిశుద్ధ రక్తం వల్ల మనకు విమోచన ఉందని నమ్ముతున్నాం. అది మనకు ప్రత్యక్షంగా భౌతికంగా వస్తున్న, కనబడుతున్న, తాకుతున్న రక్తం కాదు కదా, విశ్వాసమే కదా. నమ్మిక ఏదైనా నోటితో ఒప్పుకోవాలని వాక్యం చెబుతుంది కాబట్టి ప్రోక్షణ రక్తము అంటే నిజంగా నూనె తీసుకుని ఇంట్లో పోసుకోమని కాదు, విశ్వాసంతో యేసుక్రీస్తు రక్తాన్ని నా మీద ప్రోక్షించుకుంటున్నాను అని నోటితో ఒప్పుకోవటం ద్వారా కార్యం జరుగుద్దంతే. మూఢనమ్మకాల జోలికి, లేనిపోని వ్యవహారాల జోలికి మనం వెళ్ళక్కర్లేదు. విశ్వాసం మీద ఆధారపడి బ్రతకాలి. ఆమేన్ అనండి, హల్లెలూయా. అనగా యేసు క్రీస్తు రక్తమును నోటితో ఒప్పుకొని నాకు సొంత క్రియల వల్ల రక్షణ లేదు, నేను దేవుని వద్దకు వెళ్ళే అర్హత లేదు, దేవుని స్వరూపాన్ని కోల్పోయాను, దేవుని పోలికను కోల్పోయాను, దేవుని ఆత్మను కోల్పోయాను, దేవుని యొక్క మహిమను పోగొట్టుకున్నాను, కనుక దేవుని ముందుకు వచ్చి నిలబడే అర్హత నాకు లేదు. యేసయ్యా, నన్ను మళ్ళీ దేవుని ముందుకు తేవడానికే నా కోసం చనిపోయావు, నా కోసం ప్రాయశ్చిత్తార్థం రక్తం చిందించావు, నువ్వు కార్చిన రక్తం వెలగా చెల్లించి మళ్ళీ నన్ను కొన్నావు, తండ్రి దగ్గరికి వెళ్ళి అర్హత ఇచ్చావు కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాను. నేను కూడా నా దేవుని ఎదురు నిలబడే అర్హత వచ్చినట్లుగా ఆ సిలువలో మీరు కార్చిన రక్తాన్ని నా మీద ప్రోక్షించండి అయ్యా. ఆ రక్తాన్ని నాకు ఇవ్వండి ప్రభువా, ఆ రక్తంలో నన్ను కొనండి ప్రభువా, కడగండి ప్రభువా, నన్ను తండ్రి దగ్గరికి చేర్చండి ప్రభువా అని ప్రార్థించి యేసు క్రీస్తు రక్తాన్ని నా మీద ప్రోక్షించుకుంటున్నాను అని నువ్వు ఒప్పుకొనుట ద్వారా ఈ కృప పొందగలవు తప్ప ఎలాంటి భౌతిక చర్యల అవసరమో.
విశ్వాసం మూలంగా బ్రతకాలి, మూఢనమ్మకాలతో ఆధారాలతో కాదు. ఏదో మనకి విశ్వాసం కలగటానికి మరి ఇంకా తప్పేం కాదు కదా. ఇప్పుడు కొబ్బరి నూనె రాసుకుంటే కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేయద్దని అట్లా కొబ్బరి నూనె రాయకపోతే యేసు రక్తం లేనట్టని ఫీల్ అవటం తప్పు అంటున్నాను. మీరు ఎవడన్నా బలహీనుడు కంటే పెద్దలు వచ్చి కొబ్బరి నూనె రాసి ప్రార్థన చేయమని వాక్యం ఉంది కదా, దాన్ని కాదని ఎందుకు అంటున్నాము? కొబ్బరి నూనె సీసా లేదు కాబట్టి యేసు రక్తం లేదని ఏడవద్దు అంటున్నాను. అది నీ విశ్వాసంతో నోటితో ఒప్పుకోలతో సరిపోతుంది. మరి విశ్వాసం కలగటానికే ఏదో ఒక చర్య ఉండాలంటే రేపొద్దున విశ్వాసం కలగటానికి ఏదో ఒక రూపం కావాలంటావు. మళ్ళీ నువ్వు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోద్ది బండి. గుండెలలో కొలువైన దేవుడే, మన హృదయములో ముద్రించబడ్డ రూపమే, ఇంకొక రూపం అక్కర్లేదు. దేవుడు ఏమన్నాడు? వేరే విగ్రహాలు పెట్టుకోకుండా నాది పెట్టుకోండి అన్నాడా? ఏ రూపం వద్దన్నాడా? కానీ చిన్నదో పెద్ద చెక్క సిలువ ఇంట్లో లేకపోతే గుండె పగిలి చచ్చిపోయే క్రైస్తవులు బోలెడు మంది ఉన్నారు. ఇంకెందుకన్నా సిలువ లేని ఇల్లు అసలు అమ్మో అని దిగులుట్టుకుని చచ్చిపోయారు. నేను సిలువకు వ్యతిరేకమై మాట్లాడటం లేదు. సిలువే మనకు ఆధారం. సిలువను మోస్తూ నడవాలి ప్రతిరోజు. సిలువకు శత్రువుని కాదు, సిలువను హత్తుకొని బతుకుతున్న సేవకుణ్ణి. కానీ సిలువ గుర్తు మీద పిచ్చి లేదంతే. ఎక్కడ నూనె దొరుకుతో గుర్తేసేసుకోవటం, ఎర్ర పెయింట్ దొరుకుతో గుర్తేసేసుకోవటం, రెండు చెక్కలు దొరుకుతూ నిలువటం, దగ్గొట్టేసుకోవటం, సమాధి మీద పెట్టుకున్నట్టు. గుర్తు పిచ్చి వద్దు. సిలువ గుర్తు కాదు, సిలువ అనుభవం. కాబట్టి పెంతుకోస్తైనా పెంతుకోస్తు జ్ఞానం కాదు, పెంతుకోస్తు అనుభవం ఉండాలి. సిలువైనా సిలువ గుర్తు కాదు, సిలువ అనుభవం ఉండాలి. సిలువ అనుభవం అంటే ఏంటి? సిలువ అంటే ఏంటి? యేసులో మోసింది ఆయన పాపం, అది ఆయన చేశాడా? మంద మీద వేసుకున్నాడు. ఎదుటోడి కష్టాన్ని పాపాన్ని శాపాన్ని మీద వేసుకుంటే అదే సిలువ. మంద ఎదుటోడిని తోచేస్తే దుర్మార్గం అది. ఎదుటోడిది మన మీద వేసుకుంటే సిలువ అనుభవం అది. ఎదుటివారి కొరకు మనం శ్రమ పడగలిగితే, తగ్గించుకోగలిగితే, వారి బదులు మనం బాధపడగలిగితే, దావీదేమంటాడు? వారు వ్యాధి చేత మంచం ఎక్కగా నేను గోని పట్టు కట్టుకున్నాను అన్నాడు. రోగం ఆడిది, ఏడిపోయింది. దానిలో ఏమన్నాడు? మాకు సిగ్గే తగి ఉన్నది, మేము తప్పు చేసాం, పాపం చేసాం. ఇంత భోజనం విషయం కూడా ఎంత టెన్షన్ ఉండే మనిషి పాపం చేశాడా? ఇంకొకరితో మీదేసుకుంటున్నాడు. భక్తులందరూ చేసినదిగా. అబిగేలు ఏమంటుంది? నా ఏ నా ఏలిన వాడా ఈ దోషము నాదని ఎంచు. ప్రార్థనే.
కనుక దేవుని బిడ్డలారా, సిలువకు వ్యతిరేకంగా మాట్లాడడం లేదు. కనబడేడు పదార్థములు, వెలిచూపులు కలుగుతున్న గురుతులు, మూఢనమ్మకల దిశగా క్రైస్తవ భక్తి తిరోగమనం చెందకూడదు. ఆత్మలో మహిమలో అభివృద్ధి చెందుతూ పురోగమించాలి తప్ప అనే ఒక భారంతో ఈ మాటలు చెప్తున్నాను. మన ధైర్యం కొబ్బరి నూనె కాదు, మన ధైర్యం సిలువ గుర్తు కాదు. సిలువలో మన కొరకు చనిపోయిన యేసుక్రీస్తు ప్రభు కార్చిన పరిశుద్ధ రక్తం, దానిని నోటితో ఒప్పుకున్నప్పుడు మన మీద ప్రోక్షించబడుతున్న అనుభవంలోకి వస్తాం. నిశ్చయంగా మనం దీవించబడతాం. దేవుని వాక్యాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మన భక్తికి ధైర్యం ఏంటి? దేవుని వద్దకు వెళ్ళగలమని రాగలుగుతున్న ధైర్యం ఏంటంటే యేసు రక్తమే మన ధైర్యం. అనండి గట్టిగా ఆమేన్. ఏ సమయంలో, ఏ స్థితిలో, ఎక్కడ ఉన్నా తండ్రి అబ్బా అంటూ దేవుని కృపా సింహాసనాన్ని చేరడానికి మనకున్న ధైర్యం వల్ల యేసు రక్తమే. మన క్రైస్తవ జీవితంలో ఎన్నో కష్టాలు కదా, ఎన్నో పోరాటాలు కదా, ఎన్ని శ్రమలు కదా. అసలు మన ధైర్యం ఏంటి? తండ్రి వద్దకు చేరుటకు యేసు రక్తమే మన ధైర్యం అని అనుకున్నాం కదా.